ప్రముఖ రాజకీయ విశ్లేషకులు. రైట్, ముందుగా రామూర్తి గారు, బీఆర్ఎస్ పార్టీ
చెప్పండి.
కీలకమైనటువంటి పాయింట్ మధు యాష్కి నుంచి వస్తోంది, కాంగ్రెస్ పార్టీ నుంచి నాయకుల నుంచి వస్తోంది. బీఆర్ఎస్ పార్టీకి ఇక ఏ దారి లేదు, భారతీయ జనతా పార్టీ మాత్రమే విలీనం దిశగా బీఆర్ఎస్ పార్టీ అడుగులు పడుతున్నాయా? కవితను తీసుకురావడానికి మీ దగ్గర ఉన్నటువంటి ఏకైక మార్గమా? హరీష్ రావు, కేటీఆర్ ఢిల్లీలో వారం రోజులుండి మీడియా కూడా దూరంగా ఉండి జరిపినటువంటి సంప్రదింపుల్లో భాగంగా వచ్చినటువంటి రిజల్ట్ అయిన ఈ లీకులన్నీ?
లేదండి, మాకు ఎవరితో పొత్తులు లేవు, మాకు ఎవరితో విలీనం అన్న ఆలోచన కూడా లేదు. ఎందుకంటే మేము ఏదైనా లీగల్గా కొట్లాడుతున్నాం.
బట్ వినోద్ కుమార్ ఒక మాట అన్నారు, రాజకీయాల్లో ఎప్పుడైనా ఏమైనా జరగవచ్చు.
మేము ఎవరు వినోద్ కుమార్ గారు అన్నది అది ఇప్పుడు ఆ సందర్భాలను బట్టి, ఆ సందర్భాలను బట్టి, ఈ సందర్భాలను బట్టి వేరు.
వినోద్ కుమార్,
ఇప్పుడు సార్ మాట్లాడింది ఇప్పుడు ఈ సిచ్యువేషన్ తీసుకొచ్చి అంటగట్టడం కరెక్ట్ కాదు. ఇప్పుడు మేము ఏంటంటే కొంతమంది ఏమంటున్నారు మీడియాలో, కావాలని కొంతమందిని కాంగ్రెస్కి పంపిస్తున్నారు ఎమ్మెల్యేలని మీరే అంటారు. మరి మేము మాకు ఒకవేళ ఉద్దేశం బీజేపీతోనే ఉంటే మరి బీజేపీలోకి పంపిస్తాం కదా. ఇప్పుడు ఏంటంటే తప్పుదోవ పట్టియడము, ఒక పార్టీని మానసికంగా హింసించడం, ఒక మానసికంగా కొట్టడం తప్ప దీనిలో ఏం లేదు. మాకు ఎవరితో పొత్తు లేదు. మీరు గత మొన్న మొన్న కూడా చూద్దాం, ఇప్పుడు ఏంటంటే మహారాష్ట్రలో ఎవరైతే బీజేపీకి సంబంధించిన ఎవరైతే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు బాజాప్తుగా వాళ్ళ ఓటేయడం జరిగింది. అక్కడ వాళ్ళ దోస్తాన్ని బయటపడ్డది. అదేవిధంగా మనం లోకల్గా చూసుకుంటే భువనగిరి సంబంధించిన చైర్మన్, వైస్ చైర్మన్, చైర్మన్ వాళ్ళు పంచుకున్నారు కాంగ్రెస్ బీజేపీ. అదేవిధంగా హుజురాబాద్లో ఎంత దాగినా దాచేది కాదు వాళ్ళ దోస్తాన్.
అప్పటి రాజకీయ పరిస్థితులు వేరు, ఇప్పటి రాజకీయ పరిస్థితులు వేరు. అప్పుడు మీరు ప్రభుత్వంలో ఉన్నారు, భారతీయ జనతా పార్టీ ఫేస్ చూసి ఓట్లు పడ్డాయా, లేదంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని చూసి పడ్డాయా, పార్టీ బలం చూసి పడ్డాయా అంటే కనుక ఈటల మీద ఉన్నటువంటి సెంటిమెంట్ తోటి ఆ రోజు బీజేపీ గెలవడం జరిగింది.
ఇప్పుడు వాళ్ళు ఏ విధంగా చెప్పుకుంటారు, మా గెలిపే అని చెప్పుకుంటారు. మీరు ఈ విధంగా మాట్లాడతారు. ఎవరికి తోచినట్టు వాళ్ళు మాట్లాడతారు. ఎందుకంటే ఇప్పుడు మనం చర్చించుకునేది ఏంటంటే మా పార్టీ సక్సెస్ఫుల్ పార్టీ, దాదాపు 13 ఏళ్ళు ఉద్యమం చేసి తెలంగాణ సాధించిన పార్టీ. అదేవిధంగా 10 ఏళ్ళు దాదాపు మేము పరిపాలన సాగించిన పార్టీ. సున్నాలు ఇప్పుడు ఎంపీ ఎన్నికల్లో సున్నాలు వచ్చినంత మాత్రాన మిగతా ఎన్డీఏకి కూడా సున్నాలు వచ్చినాయి, మిగతా ఏది కాంగ్రెస్కు సంబంధించిన వాళ్ళకు కూడా సున్నాలు వచ్చినాయి. పలు రాష్ట్రాల్లో ఖాతాలు కూడా తెరవలేదు. మాకు ఇప్పుడు ఏంటంటే మేము 39 మంది మేము గెలిచాము, 1.8తో ఓడిపోయాము. కొంతమంది ఎమ్మెల్యేలు స్వలాభం కోసం వాళ్ళ ఏదైతే వాళ్ళు సంపాదించుకున్న ఆస్తుల రక్షణ కోసం పార్టీలు మారుతున్నారు తప్ప ఇందులో వేరే ఏం లేదు.
Right, welcome back to you Venkatareddy గారు.
చెప్పండి.
వెంకటరెడ్డి గారు, బీఆర్ఎస్ పార్టీ బీజేపీలోకి విలీనం కాబోతోందా? భారతీయ జనతా పార్టీ నుంచి సిగ్నల్స్ వచ్చాయా? బండి సంజయ్ ఒక కామెంట్ చేయడం జరిగింది, ఎవరు పార్టీలోకి వచ్చినా